ఆవగింజంత అదృష్టం ఉన్నా కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరుడైపోతాడంటూ ఉంటారు. అది అక్షర సత్యం అనిపిస్తుంది ఈ ఘటన చూస్తే. అవును, అదృష్టం ఎప్పుడు ఎవరిని ఎలా వరిస్తుందో తెలీదు. పంజాబ్కు చెందిన ట్రక్ డ్రైవర్ జాక్పాట్ కొట్టాడు. Punjab state dear Lohri Makar Sankranti bumper two thousand twenty ఫోర్లో రూప్ నగర్ జిల్లాకు చెందిన హర్బిందర్ సింగ్ పది కోట్లు గెలుచుకున్నాడు. ఇప్పటివరకు రాష్ట్రంలో అతిపెద్ద లాటరీ ప్రైజ్ మనీ ఇదే కావడం విశేషం. హర్బిందర్ సింగ్ కువైట్లో ట్రక్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. పంజాబ్లోని రోపర్ జిల్లా బద్వా గ్రామానికి చెందిన అతను ఇటీవల సెలవులపై ఊరికి తిరిగొచ్చాడు. తన కుటుంబాన్ని కలవడానికి గ్రామానికి వచ్చిన హర్బిందర్ సింగ్ రోపర్ జిల్లా నూర్పూర్ బేడి పట్టణంలోని అశోక లాటరీ నుంచి ఐదు వందల రూపాయలు పెట్టి లాటరీ టికెట్ కొన్నాడు. అదే అతన్ని విజేతగా నిలపడంతో పాటు రాత్రికి రాత్రి కోటీశ్వరుని చేసేసింది. తాను క్రమం తప్పకుండా లాటరీ టికెట్లు కొనేవాణ్ణని, ఈసారి నేను లోహ్రి బంపర్ టికెట్లను కొనుగోలు చేశానన్నాడు హర్పిందర్. తాజాగా తాను లాటరీ గెలిచినట్లు అశోక లాటరీ నుంచి కాలొచ్చిందని చెప్పారు. తాను బ్రతుకు తెరువు కోసం చాలా అప్పులు చేసుకుని కువైట్ వెళ్లానని, ఇప్పుడు కుటుంబాన్ని చూసుకోవటానికి వచ్చిన తనకు ఈ లాటరీ తగలటం చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశాడు. జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నానని, చాలా కాలంగా ట్రక్కులు నడుపుతున్నానని హర్పిందర్ తెలిపారు. తాను గెలిచిన ఈ భారీ మొత్తంలో కొంత భాగాన్ని పేదలకు సహాయం చేయడానికి, మరికొంత భాగాన్ని తన కుటుంబం కోసం వెచ్చిస్తానని చెప్పుకొచ్చాడు. ప్రైజ్ మనీలో ముప్పై శాతం ఆదాయ పన్నుగా కట్ అవుతుంది. సో మిగిలిన మొత్తంలోనే సింగ్ తన పనులు చేయాల్సి ఉంటుంది.